జాతిపిత మహాత్మా గాంధీ ఆయన భార్య కస్తూరిబా గాంధీతో. భారత కోకిల లేదా nightingale of India Shrimati Sarojini Naidu గారు మొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారితో. ఫార్వర్డ్ బ్లాక్ వ్యవస్థాపకుడు మరియు ఇండియన్ నేషనల్ ఆర్మీ వ్యవస్థాపకులు నేతాజీ సుభాష్ చంద్రబోస్. అతి పిన్న వయసులోనే ఉరికంబాన్ని ఎక్కిన షహీద్ బిరుదాంకితుడు అమరవీరుడు Bhagat Singh. Grand old man of India అని భారతీయుల చేత గౌరవించబడి బ్రిటిష్ పార్లమెంటులో సభ్యునిగా ఎన్నుకోబడిన ఏకైక భారతీయుడు శ్రీ దాదాబాయి నౌరోజీ గారు. భారతీయ వైతాళికుడిగా కొనియాడబడి సతీ సహగమనాన్ని రూపుమాపడంలో కీలక పాత్ర వహించిన సంఘ సంస్కర్త శ్రీ రాజా రామ్మోహన్ రాయ్ గారు. వందే మాతర గీత రచయిత, దుర్గేష్ నందిని గ్రంథ రచయిత శ్రీ బంకిం చంద్ర చటర్జీ గారు. భారతీయ జాతీయ కాంగ్రెస్లో కీలక పాత్ర వహించిన ఐరిష్ ఉమెన్ శ్రీమతి అనీ బీసెంట్ గారు.
భారతదేశానికి స్వాతంత్ర్యం ముందు తర్వాత ఎన్నో ఒలింపిక్ హాకీ గోల్డ్ మెడల్ని అందించిన wizard of hockey Shri Dhyan Chand గారు. మొక్కల్లో జీవం ఉందని ప్రయోగాత్మకంగా నిరూపించి నోబెల్ బహుమతి పొందిన శ్రీ జగదీష్ సుభాష్ చంద్రబోస్ గారు. తన ప్రాణాలకు తెగించి ఎంతో ధైర్యం చూపించిన Air India air hostess Neerja Bhanot. లక్షల గీతాలు ఆలపించి భారత గాన కోకిల కింద పేరొందిన ప్రముఖ గాయని, అనేక భాషల్లో ఆమె యొక్క గాత్రాన్ని అందించిన లతా మంగేష్కర్ గారు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు.